Welcome to Bharat Vanitha T V. Rompicherla మండలం వీరవట్నం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబుకు వీరవట్నం గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వంద రోజులలో కూటమి ప్రభుత్వం సాధించిన ప్రగతిని, అందించిన పాలన గురించి వివరించారు. గత ప్రభుత్వంలో ఐదేళ్లు రాష్ట్రాన్ని అభివృద్ధిలో నాశనం చేశారని, మన ముఖ్యమంత్రి రాష్ట్రాభివృద్ధి కోసం పాటుపడుతున్నారని తెలిపారు. నియోజకవర్గంలో అన్ని వేళలా అందుబాటులో ఉంటానని తెలియజేశారు. కష్టాల్లో కుటుంబ సభ్యుడిగా తోడుగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపాటి రామచంద్ర ప్రసాద్, గోనుగుంట్ల కోటేశ్వరరావు మరియు మండల పార్టీ నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.